ఆనందంగా గడుపుతూ ఉంటారని అనుకుంటున్నాను. ఇటువంటి శుభ సాయంత్రం ఈ హాలిడే సమయంలో మీ అందరి కోసం A M R TET D S C channel తరపున అందరికి కూడాను ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో, నన్ను సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికి కూడాను ధన్యవాదాలు. ఈరోజు లైవ్లో నేను చెప్పాలనుకుంటున్నటువంటి విషయం ఏమిటంటే, మనం నెంబర్ అనేది ఇచ్చాను nine zero three zero seven one four eight five eight. ఈ నెంబర్కి కానీ మీరు ఏదైనా సందేహాలు, ఏదైనా మారల్ సపోర్ట్ కోసం మీరు ఖచ్చితంగా అయితే చేయొచ్చు. అంటే కాల్ అవ్వదు, వాట్సాప్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. మన ఛా మన ఛానల్ తరపున మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడాను సుమారు మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు వీడియోసు, అదేవిధంగా ఆరు వందల ఎనభై ఎనిమిది టెస్ట్లు మనం వెరీ లో కాస్ట్, మీరు ఎవరు ఎక్స్పెక్టేషన్ చెయ్యరు, అంత లో కాస్ట్లో ఇవ్వడానికైతే ప్రయత్నం చేశాను. ఎందుకంటే చాలామంది చెప్పారు అమౌంట్లు అయితే అయిపోతున్నాయి sir. D Raja Narla, good evening sir. Sir D S C exam ఎప్పుడు ఉండొచ్చు ప్లీజ్ చెప్పండి సార్. అందరూ అనుకునేటట్లు ఫిబ్రవరిలో ఫిబ్రవరిలో కానీ మార్చిలో, అంటే చాలామంది జనరల్గా చెప్తున్నారు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుందని చెప్తున్నారు. ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా సరే నైంటీ డేస్ అయితే టైం ఇస్తారనేది మనం గమనించుకోవాలి. మనం ఇచ్చే సమయానికి మనం రెడీగా ఉండాలి. నాకు తెలిసి అయితే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అని మనకి ఎలక్ట్రానిక్ మీడియాలోను అదేవిధంగా పేపర్లోను వస్తూ ఉంది. రకరకాల సార్లు వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు కూడాను ఫిబ్రవరిలో మేము నోటిఫికేషన్ ఇస్తాము అని పదే పదే చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆ ప్రభుత్వం యొక్క మాటల్ని మనం విశ్వసించి మనం నిరంతరం కూడా, ఎందుకంటే మన లక్ష్యం అదే కాబట్టి మనకి ఇంకొక ఆప్షన్ పెట్టుకోవట్లేదు కాబట్టి టీచర్ అవ్వాలనేదే మన ప్రధానమైనటువంటి కర్తవ్యం కాబట్టి మనం నిరంతరం ప్రా చదువుతూ ఉండాలి. మీ అందరి కోసం అయితే మాత్రం వెరీ చీప్, అంటే మీరు ఏ కోచింగ్ సెంటర్ తీసుకోండి, వాళ్ళు ఇచ్చినటువంటి మెటీరియల్స్ కన్నా వీడియోస్ కన్నా చాలా లో ప్రైస్లోనే మన యాప్లోనే, మన యాప్లో మన స్నేహితుల యొక్క యాప్ అది, అందరూ ఒక యూనిటీగా. అందులో మూడు వేల ఎనిమిది వందల తొంభై ఆరు వీడియోస్ ఉంటాయి. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ కోర్స్ అంతా కూడా దాంట్లో ఉంటుంది. వెరీ చీపెస్ట్ అనమాట. అసలు నేనైతే ఫ్రీగా ఇవ్వాలనుకున్నాను, కాకపోతే అక్కడ మెయింటెనెన్స్ ఛార్జ్ అనేది ఉంటుంది అంతే. మీరు వాటిని ఉపయోగించుకోవచ్చు. నా నెంబర్ వచ్చి nine zero three zero seven one four eight five eight. మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెడితే మీకు ఏం కావాలో చెప్తే, ముఖ్యంగా SGT వాళ్ళకి దానికి సంబంధించినటువంటి వివరాలు ఇస్తాను. మీరు మీ అరచేతిలోనే ఫ్రీ మెటీరియల్, ఫ్రీ వీడియోస్ అవన్నీ కూడా ఉంటాయి. ఇంట్లో ఉన్నటువంటి గృహిణులు కానీ, ప్రైవేటు ఎంప్లాయీస్ కానీ, సమయం ఉన్నప్పుడు మాత్రమే చదువుకుంటాము అనేటటువంటి అభ్యర్థులు అందరికి కూడాను అది చాలా ఉపయోగపడుతుంది. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. Nine zero three zero seven one four eight five eight number. మీకు మారల్ సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా టెక్నికల్ అంటే దాంట్లో కంటెంట్ ఇవంతా సపోర్ట్ ఉంటుంది. వెరీ లోయెస్ట్ ప్రైస్, ఇంకా ఫ్రీ అనుకోండి అది. ఇంకా లోయెస్ట్ ప్రైస్ అంటే ఫ్రీ అనుకోండి. ఆ ఫ్రీకి ఇన్ని వీడియోస్ చాలా ఎక్స్పర్ట్స్ చేత చెప్పించడం జరిగింది. మీరు నచ్చుతారు. అందులో ఆ యాప్ చూడండి, A M R TET D S C online coaching అని ఉంటుంది ప్లే స్టోర్లో. చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒక ఫ్రీ ఆఫ్ కాస్ట్కి అయితే మీరు అందులో ఉన్నటువంటి వీడియోస్ కానీ టెస్ట్లు కానీ మీరు చేయొచ్చు. నెక్స్ట్ రాజానర్ల, కంప్యూటర్ ఎగ్జాము తెలుగులో ఉంటుందా సార్? కంప్యూటర్ పేపర్ సెపరేట్గా ఉంటుంది సార్. నా నన్ను అడిగితే అసలు కంప్యూటర్ పేపరే ఉండదని నేను చెప్తున్నాను. కంప్యూటర్ పేపర్ అనేది ఉండదు. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా ఉండదు. ఎందుకంటే ఒక టీచర్ అవ్వాలంటే కావలసినటువంటి ఎన్సిటిఈ నార్మ్స్ ప్రకారం టెట్ క్వాలిఫై అవ్వాలి. అదేవిధంగా డిఎస్సిలో వాళ్ళు నిర్దేశించినటువంటి మెరిట్ అనేది తెచ్చుకోవాలి. రెండే. ఇంగ్లీష్ అనేది టెట్లో మనకి ఉంటుంది. మరి సపరేట్గా మనం మళ్ళీ ప్రొ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది అవసరం లేదు అని నా అభిప్రాయం. మహేష్ బాబు గారు నమస్తే అండి. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడాను నమస్తే, లైక్ చేసిన వారికి కూడా నమస్తే. ఈ లైవ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, ఎవరైతే డబ్ అంటే మనం ఒక డోర్ స్టెప్లోనే మనకి కోచింగ్కి వెళ్ళడానికి డబ్బులు లేవు, కానీ ఒక స్టేట్ ఫ్యాకల్టీ మనకి చెప్పాలి. అంటే మనం అంటే నా ఉద్దేశం ఏమిటంటే ఎవరిని ఇచ్చేయడానికి కాదు, మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్కి అంటే ఒక లోయెస్ట్ కాస్ట్, ఆ లోయెస్ట్ కాస్ట్కి అయితే మనం మనం ఇస్తున్నాం. అది మన యాప్లో ఉంటుంది. శశి క్రియేషన్స్ నమస్తే అండి. తెలుగు మెథడ్స్ క్లాసెస్ కావాలి, అందులో ఉన్నాయండి, మీరు వినొచ్చు, చూడొచ్చు. ఎక్సలెంట్ క్లాసెస్ ఉన్నాయి. ఒక ఒక నెంబర్ వన్ పబ్లికేషన్స్ వారివి. మీరు మన యాప్, మన number nine zero three zero seven one four eight five eight అండి. మీరు హా అక్కడ మీకు ఏం కావాలో మెసేజ్ చేయండి, లింక్ పెడతాను. అంటే నేను ఎవరికి ప్రమోటర్ని కాదండి, ఎవరికి కూడా ప్రమోటర్ని కాదు. మీకు ఉపయోగపడుతుంది. మీరు ఉపయోగపడినప్పుడు అన్ఇన్స్టాల్ చేసేవచ్చు, అన్ఇన్స్టాల్ చేయొచ్చు, మీకు ఉపయోగపడుతుంది. స్టేట్ ఫ్యాకల్టీతోనే చెప్పిన వీడియోస్ మూడు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది, సుమారు ఒక నాలుగు వేల వీడియోస్. అదేవిధంగా ఆరు వందల తొంభై టెస్టులు ఉంటాయండి ఫ్రీగానే. అంటే ఒక లోయెస్ట్ కాస్ట్ అనమాట. ఆ ప్రైస్ చూస్తే మీరు అనుకుంటారు ఇది ఎలా ఇస్తున్నారని. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడాను ఎన్నో కష్టాలు, కన్నీళ్ళు, బాధ్యతలతో ఉన్నటువంటి వ్యక్తులు, అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి గృహిణులు చాలా చీపెస్ట్గా కాస్ట్తోనే ఆ యాప్లో మీకు అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాము. నా నెంబర్కి అయితే మీరు కాల్ చేస్తే అవ్వదు నెంబర్కి. మీరు అక్కడ మీకు ఏం కావాలో పెట్టండి. ఎస్జిటి వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళకి నెంబర్ వన్ క్లాసెస్ అండి. మన జంగం విశ్వనాథం గారి క్లాసెస్ కూడా ఉంటాయి. ఆయన రెండు రాష్ట్రాల్లో కూడా ఆయన నెంబర్ వన్ సైకాలజీ టీచర్, ఆయన క్లాసులు కూడా ఉంటాయి. మీరు అది మన చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అంటే మొత్తం ఒక బల్క్ ప్యాక్ అనమాట. మెథడాలజీస్, సైకాలజీ, అదేవిధంగా సైకాలజీ, మెథడాలజీ, కంటెంటు, ఆరు వందల తొంభై టెస్టులు, ఇవన్నీ కూడా మీకు ఒక లోయెస్ట్ కాస్ట్. అంటే మీరు ఒక వీడియో ఒక ఒక టెన్ పైస్ కన్నా ఇంకా తక్కువ మీకు పడుతుంది. అంటే అన్ని అంత లోయెస్ట్ కాస్ట్కి అయితే, అంటే ఫ్రీగా ఇవ్వడానికి ఫ్రీగా ఇవ్వాలని అనుకున్నాను. కాకపోతే మెయింటెనెన్స్, యాప్ మెయింటెనెన్స్కి ఛార్జ్ అనమాట. ఒక విధంగా చెప్పాలంటే అది ఫ్రీయే. మీరు చూస్తే మీకు అర్థమైపోద్ది సార్ ఎలా ఇస్తున్నారండి. అందరూ number one faculty, H D quality videos ఉంటాయి, టెస్ట్లు కూడా ఉంటాయి. మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ అటెంప్ట్ చేయొచ్చు. ఒక్కొక్క టెస్టు టెన్ టైమ్స్ అటెంప్ట్ చేయొచ్చు. మీరు వెరీ లోయెస్ట్ కాస్ట్. మీరు చూడండి, మీకు అర్థమవుతుంది. నా నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. ఎవరికి మీకు తెలుగు తెలుగు మెథడ్, అన్ని మెథడ్స్ అనమాట, అన్ని కంప్లీట్ ఒక ఫుల్ ప్యాక్ అండి అది. ఎస్జిటి వాళ్ళకి ఒక ఫుల్ ప్యాక్. మీరు చూడండి, మీరు నేను చెప్పిన మాటలు నిజమా అబద్ధం అనేది మీకు అర్థమవుతుంది అక్కడ చూడండి. Full pack, very lowest price. అంటే ఇద్దరు ఇద్దరు ఫ్రెండ్స్ బిర్యానీ తింటే ఎంత కాస్ట్, ఎంత ఖర్చు అవుతుందో అంత అంతకన్నా తక్కువ కాస్ట్గా మీకు ఇస్తున్నాను అవన్నీ కూడా. అది కూడా నెంబర్ వన్ ఫ్యాకల్టీ.
మీరు అది చూస్తే అర్థమవుతుంది. ఎవరు ఆ సార్స్ అనేది మీకు ఇంతకు ముందే తెలిసి ఉంటుంది. వాళ్ళు మన రెండు రాష్ట్రాల్లో చాలా ఎక్సలెంట్ ఫ్యాకల్టీ. అంటే నేను వాళ్ళతో మాట్లాడాను. మాట్లాడి మన సబ్స్క్రైబర్స్కి చాలా లోయెస్ట్ ప్రైస్కి ఇవ్వాలనేది నా కోరిక అనమాట. ఎంత లోయెస్ట్ ప్రైస్ అంటే ఏ లోయెస్ట్ లోయెస్ట్ అంటున్నారు అని అనుకుంటే వెరీ లోయెస్ట్. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ బిర్యానీ తింటే అయ్యే డబ్బుల కన్నా తక్కువ కాస్ట్కే ఒక బల్క్ ప్యాకేజీలో ఎస్జిటి కంటెంటు, వీడియోసు, టెస్టులు అన్నీ కూడా అక్కడ దొరుకుతాయి. Nine zero three zero seven one four eight five eight నెంబర్కి మీరు మెసేజ్ చేయగలిగితే మీకు ఫుల్ డీటెయిల్స్ అనేవి అక్కడ దొరుకుతాయి. మీరు సరే, నా నేనేం చెప్పాలనుకున్నాను అది అది వీడియో స్టార్టింగ్లో చెప్పాను. ప్రొఫెషన్సీ ప్రొఫిషియన్సీ టెస్ట్ గురించి కానీ కంప్యూటర్ టెస్ట్ గురించి కానీ ఎవరు కూడా భయపడొద్దు, అవి ఉండవు అనేది మనం గ్రహించాలి. రెండోది ఏంటంటే మనకు ఖచ్చితంగా అయితే డిఎస్సి ఉంటుందండి. మీరు ఒక ఒక నమ్మకంతో చదవండి. ఎందుకంటే మరో ఆప్షన్ లేదు కదా. మనం ఆ దారిలో వెళ్తామని అన్నప్పుడు మనం నడుస్తూ వెళ్తూ ఉంటే మన అదృష్టం అదృష్టం కొలది కారు రావచ్చు, బస్సు రావచ్చు, ఏదైనా రావచ్చు. కానీ మన ప్రయాణం అనేది ఆపకూడదు. ఎందుకంటే మనం ఒక డెస్టినేషన్ని నిర్ణయించుకున్నాం కాబట్టి. లేదు ఆ డెస్టినేషన్ కాదన్నప్పుడు మనం రకరకాల ఆలోచనలు చేయొచ్చు. ఎవరైతే లైవ్ చూస్తున్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ఏదైనా సరే మీకు డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను చెప్తాను. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. ఎవ్రీథింగ్ ఉందండి అక్కడ. మీరు ఒక బల్క్ ప్యాక్ అనేది అక్కడ ఉంటుంది. ఈ ఈరోజు లైవ్లో నేను చెప్పాలనుకున్న ముఖ్య విషయం అది. మీరు ఇంకేమైనా అడగాలన్నా అడగండి, నేను మాట్లాడతాను, చెప్తాను. ముఖ్యంగా ఎవరైతే ఇంట్లో ఇంట్లో పెళ్ళైపోయిన తర్వాత పెళ్ళైన తర్వాత ఎవరైతే అప్పటి వరకు యాక్టివ్గా ఉండి, అంటే ఒక ఇంటర్మీడియట్లో మంచి మార్కులు తెచ్చుకొని, ఒక ట్రైనింగ్లో మంచి మార్కులు తెచ్చుకొని, టెన్త్ క్లాస్లో మంచి మార్కులు తెచ్చుకొని, పెళ్ళి అనే ఒక కారణం చేత ఎడ్యుకేషన్ని ఎవరైతే దూరం చేసుకున్నారో, చిన్నపిల్లలు ఉన్నారు, బాధ్యతలు ఉన్నాయి, అత్తమామల బాధ్యతలు ఉన్నాయని దూరం చేసుకున్నారో, అటువంటి వాళ్ళకి నేనేం చెప్తున్నానంటే ఎంతోమంది ఎంతోమంది ఇంట్లో ఉండి కూడా పనులు చేసుకుంటూ కూడా స్టేట్ ర్యాంకర్లుగా వచ్చి జాబ్ సం సంపాదించారండి. మీకు ఒక విషయం చెప్తున్నాను చూడండి, ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తున్నాను. ఈ రోజుల్లో బోత్ are employees అవ్వకపోతే మనం మనుగడ సాగించడం చాలా కష్టమండి. ఇలా మాట్లా ఇలా మాట్లాడుతున్నానంటే మీరు అంటే నేను పరిస్థితుల్ని అవగాహన చేసుకున్న వ్యక్తిగా మాట్లాడుతున్నాను అవగాహన చేసుకున్న వ్యక్తిగా మాట్లాడుతున్నాను. ఈ రోజుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళతో సమానంగా కష్టపడి పని చేయాల్సినటువంటి రోజులండి. ఇది మన కోసం కాదు, మన ఎంజాయ్మెంట్ కోసం కాదు, మన మన పిల్లల భవిష్యత్తు కోసం. కాబట్టి ఎవరు కూడా మ్యారేజ్ అయిపోయింది, చాలామంది చెప్తున్నారు మ్యారేజ్ అయిపోయింది, నా లైఫ్ అయిపోయింది అంటున్నారు. ఎవరికి లైఫ్ అయిపోదండి, ఎవరికి కూడా లైఫ్ అయిపోదు, అక్కడి నుంచే లైఫ్ స్టార్ట్ అవుతుంది. డిఎస్సి ఎగ్జామ్ ఏ మంత్లో ఉండొచ్చు సార్? శృతి గారు నమస్తే అండి. డిఎస్సి ఎప్పుడైతే మనకి నోటిఫికేషన్ వస్తుందో అక్కడ నుండి నైంటీ డేస్ తర్వాత అయితే ఎగ్జామ్ ఉంటుందండి. మే అంటే చాలామంది ఏం చెప్తున్నారు, చాలామంది చాలామంది ఏం చెప్ చాలామంది ఏం చెప్తున్నారంటే ఫిబ్రవరిలో ఏదో ఒక డేట్లో నోటిఫికేషన్ రావచ్చు అని చెప్తున్నారు. కాబట్టి మనం అలర్ట్గా ఉండాలండి, చాలా అలర్ట్గా ఉండాలి. ఏప్రిల్లో రానివ్వండి, ఫిబ్రవరి రానివ్వండి, ఎగ్జామ్ ఎప్పుడైనా పెట్టనివ్వండి, మనం మాత్రం రెడీగా ఉండాలి. ఎందుకంటే కాంపిటీషన్ అలా ఉంటుంది. అలాగని మిమ్మల్ని ఎవరిని కూడా కాంపిటీషన్ పేరుతో భయపెట్టాలని నా ఉద్దేశం కాదు. ఎందుకంటే మనం మన మనం ఎవరం కూడా ఎవరం కూడా రిస్క్ తీసుకోవడానికి లేదు. మనకి చాయిస్ ఉండదు, ఏబిసిడి అనే చాయిస్ ఉండదు. మనకి ఉన్నదల్లా ఎస్ఆర్ నో. మనం అచీవ్ అచీవ్ అవ్వాలంటే కష్టపడాల్సిందే. నెక్స్ట్ రాజా నర్లా సార్, మెథడాలజీస్కి రెఫరెన్స్ మెటీరియల్స్ చెప్పండి సార్ ప్లీజ్. సార్ నేను అదే చెప్తున్నానండి, మీరు ఏ బుక్ కొన్నా సరే ఏం చేసినా సరే టూ మచ్ కాస్ట్ ఉంటుందండి. నేను బుక్స్ విషయానికి వస్తే మాత్రం మీరు అకాడమీ పుస్తకాలు చదవండి అని చెప్తాను, గవర్నమెంట్ పుస్తకాలు చదవండి అని చెప్తాను. మీకు క్లాసెస్ కావాలి, మెటీరియల్స్ కావాలి అని అంటే మాత్రం మీరు nine zero three zero seven one four eight five ఎయిట్కి మీరు మెసేజ్ చేయండి, మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. వెరీ లో కాస్ట్కి వీడియోస్ సుమారు నాలుగు వేల వీడియోస్ అండి, ఆరు ఏడు వందల టెస్టులు అండి అందులో ఉంటాయి. మీకు వెరీ యూస్ఫుల్ అవుతుంది. లేదు సార్ నేను బుక్లే చదువుతానంటే మీకు అక్కడ మన మన దగ్గర కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్కి పీడిఎఫ్లు కూడా ఉన్నాయి, మీరు వాటిని కూడా చూడొచ్చు. ఎవ్రీథింగ్ అక్కడ మీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెరీ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఎస్జిటి టెస్ట్కి ప్రిపేర్ అవ్వాలి. మన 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 క్లాసెస్ కూడా అంటే నేను కాదండి, వాళ్ళు స్టేట్ ఫ్యాకల్టీ చెప్పే వాళ్ళందరూ కూడాను మీ అన్ వాళ్ళు వాళ్ళ ఫేసెస్ అవి చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది, ఓ ఈ సారా అది అని అనిపిస్తుంది. వెరీ నెంబర్ వన్ ఫ్యాకల్టీతో అందులో వీడియోస్ ఉంటాయి. ఆ రిస్క్ అంతా నేను తీసుకుంటున్నాను, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడాను ఫ్రీ ఆఫ్ కాస్ట్కి అందాలి. మీరు ఆ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు అక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. మీ ఫింగర్ టిప్స్లోనే అవన్నీ చూడొచ్చు. శృతి కొమ్ము నమస్తే సార్. నమస్తే అండి. మీ మీ యొక్క వాల్యుబుల్ సపోర్ట్కి ధన్యవాదాలండి. మీరు ఇస్తున్నటువంటి సపోర్ట్ వలన నేను ముందుకు వెళ్తున్నాను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి అందరు కూడాను, ఈ డిఎస్ డిఎస్ అనేది వెరీ వెరీ కాంపిటేటివ్ కాంపిటీషన్ ఉంటుంది. ఏ అర మార్క్ కూడా మనం రిస్క్ చేయడానికి లేదు. రాజా నర్లా సార్, ఎగ్జామ్కి టైం ఫార్టీ ఫైవ్ డేస్ అంటున్నారు సార్. నిజమే మీరు అనేది. ఎందుకంటే ఈ ఈ అభిప్రాయం మీకు ఎందుకు వచ్చింది అంటే, మీ ఈ అభిప్రాయం ఎందుకు వచ్చిందంటే గతంలో ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చారు, అప్పుడు పరిస్థితులు వేరండి. ముందు నుండి డిఎస్సి అనౌన్స్ చేస్తున్నారు కాబట్టి అలా ఇచ్చారు. ఇప్పుడైతే ఇప్పుడైతే నైంటీ డేస్ ఇస్తారండి. కానీ మనం ముందు నుండి ప్రిపేర్ అవ్వాలని నా ఫీలింగు. సరే, ఈ లైవ్ క్వశ్చన్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. నమస్తే, శుభదినం.